ఇప్పుడే Preminchoddu అని మూవీ చూసా. మూవీ చూసిన తర్వాత ఏమనిపించిందంటే, అసలు మనం ఎవరైనా అంటాం కదా, ప్రేమ అంటే ఏంటి అంటాం కదా, మా మమ్మీ డాడీ ప్రేమ గుర్తుకొస్తుంది. ఇవన్నీ వేస్ట్ బ్రో. మన లైఫ్లో మనము ఇంటర్మీడియట్లో మనం కాలేజీలో జరిగే లవ్ స్టోరీ చాలా చూసుంటాం. మనకు తెలియని మన వెనక మనం చదివే వాళ్ళ పిల్లలు ఉంటారు, వెనక జరిగే తెలియదు. వాళ్ళ ఫ్రెండ్స్ వల్ల ఎలా చెడిపోతారు, అమ్మాయిల వల్ల ఎలా చెడిపోతారు. ఈ మొబైల్ వచ్చిన తర్వాత అంటే ఇంకా ఘోరం. ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో అమ్మాయిలు ఫేక్ ప్రొఫైల్తో మనకి మోసం చేసేది అన్ని క్లియర్గా చూపించారు. ఈ బేబీ మూవీ అంటాం కదా, ఆ బేబీ మూవీ ఒక్క వత్తు అయితే పది బేబీ మూవీ కలిస్తే ఒక మూవీ అనొచ్చు. Wonderful message movie. ఆ శ్రీరామ్ గారికి నేను హ్యాట్సప్ చెప్తా, డైరెక్టర్కి, డైరెక్టర్ ప్రొడ్యూసరు. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి మెసేజ్ ఉన్న మూవీని మనం తీయాల్సిందే. మన యూత్కి మనము ఇలాంటి మెసేజ్ వల్ల మూవీ వల్ల వాళ్ళు కొంచెం మారిపోతారని నేను చెప్తున్నా, నిజంగా చెప్తున్నాను. సాంగ్స్ అయితే హైలైట్ ఉన్నాయి సాంగ్స్. ఇంకొకటి సినీ ఫోటోగ్రఫీ అయితే హైలైట్ తీశారు. కొత్త వాళ్ళైనా పర్లేదు కానీ ఒక త్రీ ఫోర్ మూవీ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు చూపించారు. ఎవరైనా లవర్స్ ఉన్నారు, మీరు ఫ్యూచర్లో బాధపడాలా అనుకుంటే, ఫ్యూచర్ ఎవరైనా లవ్ చేయాలనుకుంటే వచ్చి ఒకసారి మూవీ చూడండి. చూసిన తర్వాత చెప్పండి మీరు లవ్ చేయాలా వద్దా, ఎవరిని లవ్ చేయాలా, మనం లైఫ్లో ఎలా ఎదగాలా అనే ఒక్క క్లియరిటీ ఉంది బ్రో. ప్లీజ్ యూత్స్ ఎవరున్నారు, కాలేజ్ వాళ్ళు, ఇంటర్మీడియట్ వాళ్ళు అందరూ వచ్చి మూవీ చూడండి. వేరే లెవెల్ ఉంది మూవీ, యూత్ఫుల్, ఒక్క good message movie. Rating five five ఇస్తా బ్రో, ఎందుకంటే మనకి మంచి జరిగే మూవీకి మనం ఫైవ్ ఫైవ్ ఇవ్వాల.
ఇప్పుడే మూవీ చూసి వచ్చామండి, Preminchoddu సినిమా బాగుంది. ఒక ఈ రోజుల్లో సొసైటీలో అమ్మాయిలు ఎలా ఉన్నారు, స్కూలింగ్ అవగానే కాలేజ్కి వచ్చేసరికి ఏదో పెద్దోళ్ళు అయిపోయినట్టు ఫీల్ అయిపోతున్నారు. సో అదే కాన్సెప్ట్ చూపించారండి. సినిమా మరొక బేబీ సినిమాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. సినిమా అయితే చాలా బాగుంది. పేరెంట్స్ ఖచ్చితంగా పిల్లల్ని తీసుకొని వెళ్ళి చూపించండి మూవీ. ఎందుకంటే కాలేజ్కి వెళ్ళేసరికి అమ్మాయిల మైండ్ సెట్ ఎలా మారిపోతుంది అని చూపిస్తున్నారు. అండ్ అలాగే టీనేజ్లో ఉండే ఆడపిల్లలు ముఖ్యంగా సినిమా వెళ్ళి చూడండి, చాలా బాగుంది. స్క్రీన్ ప్లే కూడా చాలా బాగుందండి. డైరెక్టర్ గారు చాలా బాగా కన్వే చేశారు, ఏం చెప్పాలనుకున్నారో అది స్క్రీన్ మీద చాలా బాగా ప్రజెంట్ చేశారు. మెయిన్ రోల్ చేసిన అమ్మాయి కూడా చాలా బాగా చేసింది అండ్ చాలా మెచ్యూర్డ్గా చేసింది క్యారెక్టరు. Thank you.
ఇప్పుడే Preminchoddu movie అని చూసాం బ్రో. మూవీ అయితే మంచిగా ఉంది. అసలు యూత్ ఎలా చెడిపోతున్నారు అనేది ఇది ఒక మెసేజ్ ఇచ్చాడు శ్రీరామ్ గారు. అందరూ ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ప్రే చాలా మంది ప్రేమిస్తారు, వదిలేస్తారు. ఇది ఒక యూత్ కి మెసేజ్, అమ్మాయిలు ఎలా మోసం చేస్తున్నారు అని శ్రీరామ్ గారు మంచి దర్శకత్వంలో చూపించారు. అందరూ ప్రతి ఒక్కళ్ళు నేను యూత్ చెప్పేది ఒకటే మెసేజ్, ముందు ఈ మూవీ చూడండి, తర్వాత మీకే అర్థమైద్ది ప్రేమించాలా వద్దా అనేది. స్టార్టింగ్ అనేది మూవీ వచ్చేసి మంచి లవ్ సీన్ నడుస్తుంది. సెకండ్ హాఫ్ అనేది ఉంది బ్రో, అసలు మీరు ఆగలేరు, తట్టుకోలే, అంత సస్పెన్స్ ఉంది. క్లైమాక్స్ అయితే మీరు ఇంకా చూడాలి చూడాలనుకుంటూ ఉంటారు. స్టార్టింగ్ లోనే ఎప్పుడు క్లైమాక్స్ వచ్చిందని మీరు వెయిట్ చేస్తూ ఉంటారు బ్రో. ఆ రేంజ్ లో ఉంటది క్లైమాక్స్ అయితే.
బేబీ అంటారు కానీ బేబీని మూవీని మించింది ఇది Preminchoddu. అందరూ యూత్ యూత్ అందరికి చెప్తున్నా నేను, కంపల్సరీగా వచ్చి మీరు థియేటర్లో చూడండి బ్రో. మూవీ అయితే మంచిగా ఉంది అసలు.
ఆ! సినిమా అయితే బావుందన్న. నేను అసలు కనుక్కోలే సినిమా కనేసి మా వాడు ఈ జస్ట్ క్రికెట్ కనేసి తీసుకొనొచ్చాడు.
ఓకే.
తీసుకొనొస్తే జస్ట్ థియేటర్‌కి తీసుకొనొచ్చారు. సినిమా అయితే బావుంది.
ఓకే.
ఇంకా లవ్ సాంగ్సు, ఇంకా ఇద్దరిని లవ్ చేయడము అంతా బావుంది.
ఆ!
నా రొటీన్ కానీ సినిమా అయితే బావుంది. లవర్స్ గాని చూస్తే విడిపోతారు నాకు తెలిసి.
అవునా?
ఆ!
ట్వి
అనుమానంగా ఉండే వాళ్ళైతే విడిపోతారు. ఆహ్, ట్రూ లవర్స్ అయితే విడిపోరు. సినిమా అయితే బావుంది.
ట్విస్ట్‌లేమన్నా ఉన్నాయా?
ఆ! ఉన్నాయి. ఉన్నాయి బ్రో.
ఓకే.
చాలానే ఉంది అసలకి. అనుకోరు ఆ సినిమా చూస్తేదా తెలుస్తుంది.
ఓకే.
సినిమా అయితే బావుంది బ్రో.
మ్యూజిక్ ఏమన్నా?
ఆ! మ్యూజిక్ అంతా చాలా బావుంది బ్రో.
ఓకే. సరే బ్రో. Thank you.
ఆ!
బ్రదర్ సినిమా చూసారా? ఒకసారి చూడొచ్చా?
చూడొచ్చు బ్రో. సినిమా మాత్రం సూపర్గా ఉంది.
ఓకే.
లవ్ సాంగ్స్ సూపర్గా ఉంది.
ఆ!
లవ్ సాంగ్స్ కూడా బాగుంది.
ఓకే.
సినిమా కూడా చాలా బాగుంది.
హ్మ్.
రొటీన్గా రొటీన్గానే ఉంది సినిమా మాత్రము.
హ్మ్. హ్మ్.
నేను కూడా మా ఫ్రెండ్స్తో వచ్చాను.
హ్మ్.
చాలా బాగుంది బ్రదర్ సినిమా.
సినిమా ఆల్రెడీ ఇంతకుముందు చూసిన సినిమాల్లాగా ఏమన్నా ఉందా?
లేదు బ్రో, లేదు బ్రో, కొత్తగానే ఉంది రొటీన్గా.
కొత్తగా ఉంది. Hero acting?
Hero acting బాగుంది. కొత్త Hero లాగున్నారు.
Okay. ఓకే.
సూపర్గా ఉంది బ్రో సినిమా.
సరే. Okay brother. Thank you.
Okay, thanks.